ఏం కావాలి బాబు?
అన్నా, ఒక డజన్ అరటి పండ్లు ఇవ్వండి.
అబ్బా సాయిరామ్.
అన్నా అన్నా, ఇక్కడ నా డబ్బులు పోయినాయి, ఎవరైనా చూసిర్రా?
అంటే ఈ డబ్బులు గుడ్డోనియా బాబు? ఇక్కడ డబ్బులేం పడలేదు.
ఆ డబ్బులు మా అమ్మ మందుల కోసం దాచినాయి.
నాన్న, ఈ డబ్బులు అతనియే కదా.
ఈ కాలంలో స్వార్థంతో ఉంటేనే బతకగలంరా.
అంకుల్, నా అప్పు పైసలు కావాలి.
బాబు, సంవత్సరం టైం ఇచ్చిండు కదా.
ఇచ్చింది నిజమే, నాకు కూడా అర్జెంట్ ఉంటుంది కదా. తీది జల్ది పోవాలి.
అయ్యా అయ్యా, రేపు నా కొడుకు ఫీజు కట్టాలయ్యా, లేకుంటే ఎగ్జామ్ రాయనియరు.
ఆ, తిండికి దిక్కు లేదు, ఎగ్జామ్ ఫీజు స్కూల్ ఫీజులు అయితే కావాలా.
ఎవరు చేసిన ఆ కర్మకి వారే ఆ కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు.